గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి కార్యాలయం నుండి ప్రత్యేక అధికారిగా ఓఎస్డీగా ఉన్నటువంటి పెద్దలు శ్రీనివాసులు గారు ఆకస్మికంగా మరి వేములవాడలో ఉన్నటువంటి గోశాలను దేవాలయ దర్శనం కూడా మరి చేసుకోవడం జరిగింది. నేను ఇటీవల కూడా పలు సందర్భాల్లో కూడా చెప్పడం జరిగింది. 5 మాసాల క్రితం రివ్యూ జరిగినప్పుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచనలు వేములవాడ రాజన్న ఆలయాన్ని భక్తులకు శీఘ్ర దర్శనం కావింపజేయడానికి, భక్తులకు వసతి కల్పించడంలో ప్రత్యేక దృష్టి పెడుతున్నాడని చెప్పినమాట. దానికి అనుగుణంగా వీటీడే సమావేశాన్ని ఏర్పాటు చేసినాం. వేములవాడ నుంచి వెళ్ళిపోయినా మళ్ళీపోయినా తిరిగి రావాలనుకున్న 20 కోట్ల రూపాయలు కూడా ఓఎస్డీ గారు కూడా అన్నారు, సమావేశంలో ఉన్నారు. వారు తిరిగి వెంటనే మంజూరు ఇప్పించడం జరిగింది. దానికి బద్దిపోచమ్మ ఆలయ అభివృద్ధి సంబంధించిన అంశంలో ఆ డబ్బును ఉపయోగించుకునేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ లోపల 5 మాసాల క్రితం ఇంతకుముందు మీరు అనుకున్నట్టు అన్నీ కూడా తీర్మానం చేసిన మధ్యలో ఎన్నికల కోడ్ రావడం వల్ల కొంచెం అభివృద్ధి అనేది ఎన్నికల కోడ్లో ఇబ్బందికరమైన పరిస్థితి ఎదురైన సందర్భం గమనించాలని కోరుతూ, వారం రోజుల క్రితం గోశాలలో ఉన్నటువంటి పరిస్థితి పైన వార్తలు రాగానే సీఎం ఆఫీస్ నుంచి వచ్చినటువంటి ఆదేశాలు, పత్రికలు వచ్చినటువంటి అంశాలు పరిగణలోకి తీసుకొని నేను, కలెక్టర్ గారు, ఈవో గారు, సంబంధిత అధికారులు అందరం కూడా వెళ్ళి గోశాలకు వెళ్ళి విలేకరులుగా మీరు కూడా ఉన్నారు, స్వయంగా చూడడం, అప్పుడే అక్కడ ఉన్న పరిస్థితులకు వెంటనే నిధులు మంజూరు కావాలని చెప్పని సీఎం ఆఫీసు మీ అందరి కంటే వారికి మాట్లాడడం జరిగింది. గౌరవ కమిషనర్ గారు కూడా మాట్లాడి ఈవో గారిని బై హ్యాండ్ ఫైల్ తీసుకొని పోయి నిధులు మంజూరు తీసుకురావాలంటే 5 రోజుల లోపలనే 1,10,00,000 రూపాయల నిధులు మంజూరు చేయడం, వెంటనే అక్కడ బురదను మొరం ద్వారా కూడా మార్పు చేసేటువంటి కార్యక్రమం చేయడం జరిగింది. అందులో బలహీనంగా ఉన్నటువంటి 5 mega health camp veterinary doctor పెట్టినప్పటికీ ఒక 5 ఇబ్బందికరమైన పరిస్థితి జరిగిపోయిందన్న మాట విన్నప్పుడు బాధేసింది. మిగతా వాటిని సంరక్షించాలనే ఆలోచన దేవాదాయ శాఖ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పట్టుదల, ఇక్కడ ఏది జరగకూడదు, ఎందుకంటే దేవాలయంకి వచ్చే భక్తులు విశ్వాసం కోడెమొక్క చెల్లించుకుంటారు. అలాంటి కోడలకు వీలైనంతగా మేలైనంతగా వసతి, వాటికి గ్రాసము లేదా ఇతరత్ర వాటికి మేలైనటువంటి కార్యక్రమం చేయాలని చెప్పని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇప్పటికే అనేక మంది అధికారులు కూడా చెప్పడం జరిగింది. ఈరోజు వారు రావడం స్వయంగా కొన్ని చూడడం జరిగింది. ఈ 1,10,00,000 కాకుండా అదనంగా కూడా 2 పెద్ద షెడ్లు వేయాలని చెప్పని ఒక నిర్ణయం ఏదైతే తీసుకుని దానికి కూడా నిధులు వెంటనే వారు వెళ్ళాక ఇస్తారనే భావన. దాంతోపాటు దేవాలయ అభివృద్ధి అంశంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు పట్టుదలతో ఉన్నారు. దాన్ని కూడా ప్రత్యేకంగా సీఎంఓ నుంచి వారే అధికారిగా వేయడం జరిగింది. వారు కూడా ఈ ప్రాంతంలో పట్టుంది, దేవాలయాలు పట్టుంది. మళ్ళీ ఒకసారి వచ్చినప్పుడు దానికి సంబంధించిన అంశం మాట్లాడడం జరుగుతుంది. నేను భక్తులందరూ కూడా కోరుతా ఉన్నా, రాజన్న మొక్కు చెల్లించుకునే వాళ్ళందరూ కూడా కోడెలను, ఆరోగ్యంగా ఉన్నటువంటి కోడలను, వయసు కాస్త వచ్చిన తర్వాత ఇచ్చే కోడలు మీరు స్వామివారికి సమర్పించినట్టయితే బాగుంటుందని ఒక సూచన. అప్పుడే పాలు మరవని కోడలు కూడా కొందరు ఇచ్చిపోతున్నారు. బలహీన కోడలు కూడా ఇచ్చిపోవడం వల్ల క్షేత్రస్థాయిలో ఇబ్బందులు వస్తున్నాయి. కాబట్టి భక్తులకు గమనిక, జెర్సీ కోడలు కూడా కొందరు ఇస్తున్నారు, దానివల్ల కూడా ఇబ్బంది ఏర్పడుతుంది. కాబట్టి మీరు స్వామివారి మొక్కును చెల్లించుకునేటప్పుడు వయసు వచ్చిన తర్వాత తనకు తాను అంటే శక్తిని ఇచ్చినటువంటి కోడను స్వామివారికి ఇచ్చేటువంటి కార్యక్రమం ఈ రోజు నుంచి చేయాలని చెప్పి భక్తులకు నేను ఈ ప్రాంత ఓ భక్తుడిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.